నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. దేశంలో అంటే సమాజంలో మానవత్వం, మంచితనం, దయ, దాక్షిణ్యాలు మొత్తం నాశనం అయిపోతున్నాయండి. మనుషుల్లో మనిషితనం పాతాళంలోకి పోతే రాక్షసత్వం ఆకాశాన్ని అంటుతుంది. ఎందుకు మాట్లాడుతున్నా అంటే, madhyapradesh rajgharhలో ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటన చూస్తే ఎవరికైనా ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఏమిటి సంఘటన అంటే, అత్త మామ భర్త కలిసి ఒక ఆడపడుచుని చిత్రహింసలకు గురి చేశారు. ఎలాగంటే, ఆమెను నగ్నంగా అంటే వివస్త్రణ చేసి బాగా కాల్చిన రాడితో కొడుతూ ఆ కాల్చిన దగ్గర రక్తాన్ని ఇది మన ఇది మన కారం పొడి చల్లుతూ చిత్రహింస రెండు గంటల పాటు చేశారట. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఈ చిత్రహింసలు రెండు గంటలు సాగినాయి. ఎందుకు ఈ చిత్రహింసలు సాగినారు, వాళ్ళకి ఎందుకంత కోపం వచ్చింది అంటే, ఎవరో ఒక ప్రే వేరే వ్యక్తి కోడలతో సన్నిహితంగా ఉండటాన్ని చూసినట్టు వాళ్ళు అత్తమామలు. దానికి ప్రతిఫలమే ఈ కోడలు చిత్రహింసలకు గురైంది. వీళ్ళు ఆమెను వివస్త్రను చేసి కాల్చిన రాడుతోటి అత్త ప్రైవేట్ స్త్రీ ప్రైవేట్ పార్ట్ మీద కాలిస్తే మామ ప్రైవేట్ పార్ట్ మీద కాల్చిన ఆమె ఇది కారపొడి చల్లినట. అలా రెండు గంటల చిత్రహింసలు చేసినట. చేసిన తర్వాత ఆ మామ ప్లస్ భర్త కలిసి ఏది బైక్ మీద తీసుకెళ్ళి పోలీసు సమీపంలో ఒక ఇంట్లో దాచిపెట్టారట. ఎలాగో అలాగో ఈ కోడల పాపం అందులో తప్పించుకొని తమ పుట్టింటికి వెళ్ళి అక్కడ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఏమని, రోహిత్ అనే ఒక వ్యక్తి ఒక రోజు అంటే తన చిత్రహింసలకు గురైన రోజు స్టీమ్ మిషన్ ఏదో కావాలని వచ్చాడు. ఆ గేట్ దగ్గర ఉండి తెస్తాను లోపలికి వెళ్తే అతను గేట్ తీసుకుని గేట్ మూసి లోనికి వచ్చేసి అసభ్యంగా ప్రవర్తించిండు. అది మా ఆడపడుచు చూసింది, వాళ్ళ అమ్మ నాన్నలు పిలిచింది, వాళ్ళు వచ్చారు. వెంటనే తను వివస్త్రం చేసేసి చిత్రహింసలు రెండు గంటల పాటు చేసిండ్రు అంటూ ఆమె ఫిర్యాదులో పేర్కొన్నది. దీనికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అంటే కోపం ఉంటే ఎలా కొట్టేసేయాలి, విడాకులు తీసుకోండి, అంతేగాని ఆమెను చిత్రహింసలు పెట్టడం, బట్టలు ఊడదీయటం, ప్రైవేట్ పార్ట్ మీద కాల్చటం, కాల్చినా కూడా ఆ పైశాచికం చల్లారక దాని మీద మామ కారపొడి చల్లడం, ఒక స్త్రీని పరాయి మగాడు ఏది నగ్నంగా చూస్తేనే బాధ ఉంటుంది. అలాంటిది నగ్నంగా వివస్త్రణ చేసి అత్త మామలు కొడుతూ మా అత్త కాల్చిన రాటితో ప్రైవేట్ పార్ట్స్ మీద కాలుస్తుంటే మామ ప్రైవేట్ పార్ట్స్ మీద కారం చల్లటం అనేది ఎంతటి పైశాచికం అంటే. మరి దీన్ని బట్టి ఏమంటుంది మనకు, మనిషి వీళ్ళు మనుషులేనా? మానవత్వం ఉందా? అయ్యో జాలి దయ గుణం ఉందా? వీళ్ళకు కూతురు ఉంది కదా. కాబట్టే పైశాచికత్వం అనేది దాని రాక్షసత్వం ఇంటికి తీసిపోతుంది, మానవత్వం మట్టిలో కలిసిపోతుంది. ఇది రాజ్గఢ్లో జరిగిన సంఘటన అందుకు పెద్ద ఉదాహరణ.